హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ లాగిన లాగుడికి పిన్ ఫట్మనడంతో వెయిట్గా ఉన్న పట్టుచీర అవని భుజంపై నుంచి కిందకి జారితే ఆమె గుండెలపై ఉన్న తన పేరు కానీ కనపడక రామ్ని ఊరించింది. దానికన్నా ముందు లైట్ పింక్గా మెరుస్తున్న పెదవులు రామ్ని కంట్రోల్ తప్పించడంతో అవని పైకి వంగి ఆమె పెదవులు అందుకున్నాడు రామ్. గాఢంగా అల్లుకుపోతున్న అతని అధరాల సయ్యాటకి పోటీ ఇవ్వలేకపోయింది అవని. శ్వాస అందక రామ్ నుంచి దూరం జరపాలని ట్రై చేసినా అవని నడుము మడతల్లో తన చేతులని చేర్చి బిగిస్తూ ఆమె కింద పెదవిని తన పెదవుల మధ్యలోకి తీసుకొని ఆమె శ్వాస తీసుకోవటానికి మార్గం వదిలాడు. భారంగా శ్వాస తీసుకుంటూనే ఇంతకు ముందు వరకు ఊపిరి అందని దానికి గుర్తుగా అవని కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయని తెలిసినా అస్సలు రామ్లో అవనిని వదిలే ఉద్దేశం లేకపోవడంతో పెదవుల యుద్ధం ఆపలేదు. రామ్ షర్ట్ని తన పిడికిలిలో బిగిస్తూ దూరం జరపాలని అవని ట్రై చేస్తే తననే చూస్తున్న ఆమె చూపులకి తన చూపులు జత చేశాడు రామ్. సూటిగా కలుసుకున్న ఇద్దరి చూపుల కలయికకు అవనిలో సిగ్గు, భయం, బెరుకు. ఇరువురి నాలుకలు పెనవేసుకున్న బంధానికి శ్వాస కూడా మార్గముండదు. రామ్ చూపుల్లో చిక్కుకున్న తనకి తప్పించుకోవడానికి మార్గం లేదని అర్థమై అతని షర్ట్ని వదిలేస్తుంది అవని. ఆమె పెదవులను గాయపరిచిగాని దూరం జరగలేదు రామ్. ఆ వెంటనే అతని చూపు కిందకి జరగడంతో గుండెలకి అడ్డుగా చేతులని పెట్టుకుంది అవని. అవని చేతులు చూసి నవ్వుతూ అతని చూపుడు వేలుని ఆమె మెడపై నుంచి రాస్తూ అవని తన చేతిని తోయడంతో ఆమె మెడపై పెదవులతో రాస్తూ అవని రెండు చేతులని దూరం చేసి ఆమె కూర్చున్న సిమెంట్ స్టాండ్కి అదిమాడు రామ్. రామ్, మొరటుగా ప్రవర్తించకు అంది అవని. నేను మొదట్నుంచీ ఇలాగే ఉన్నానే అవి, నీకే తెలీలేదు అని భారంగా కదులుతున్న ఆమె ఎదపై పెదవులు ఉంచాడు. అతనిపై ఉన్న పిచ్చి ప్రేమను పెంచుకున్న అవనికి అడ్డు చెప్పబుద్ధి కాదు. అతను వదిలే వెచ్చటి శ్వాసతో వేడిని రగిలించేలా అతని గెడ్డం రాపిడికి మెత్తని ఆమె పరువాలు అతని దాడికి అల్లాడిపోతున్నాయి. అతని పెదవుల దాడికి అవని శరీరంలో జలదరింపు వణుకుగా మొదలైతే ఆమె వెన్నుని బలంగా చుట్టేసిన అతని కండబలానికి అవని పూబంతిలా రామ్కి అతుక్కుపోవడంతో ఆమె గుండెల మధ్యన మొహాన్ని అదుముతూ తన పుట్టినరోజుకి జీవితాంతం గుర్తుండిపోయేలా ఆమె ఇచ్చిన బహుమతిని చూడడానికి ట్రై చేస్తూ అదీ కనబడకపోవడంతో అవనిని మరింత కష్టపెడతాడు రామ్. అతని తాకిడికి భారంగా మారిన గుండెలు అతనిలో మరింత ఆవేశాన్ని పెంచడంతో అవని చేతులు రామ్ చేతిని గోర్లతో గాయపరుస్తుంటే అవని ఫీలింగ్స్ ఓరకంట చూస్తూనే ఆమె చేతులని మరింత బిగించి పంటితో ఆమె మొదటి హుక్స్ పీకేస్తాడు రామ్. అతని దాడికి అల్లాడిపోతున్న ఆమె ఎత్తులని మరింత లోతుగా తవ్వేస్తూ పెదవులతో పాటు అతని మీసాలు కూడా రాసేసరికి అవని గుండెలు రంగు మార్చుకుంటాయి. రామ్! అంటూ అతి కష్టంగా పిలుస్తున్న అవని రెండు చేతులు రామ్ చేతులపై బిగుసుకుపోతాయి. ఇద్దరిలో కోరిక తారాస్థాయికి చేరుకుంటే ఎదమీదుగా ముద్దాడుతూనే భుజం మీదున్న బ్లౌజ్ దూరం చేస్తూ మెడ మొత్తం తన ఎంగిలి రాస్తూ కొరుకుతుంటే నొప్పికి ఆమె వదిలే నిట్టూర్పులే ఆమె రూంలో ప్రతిధ్వనిస్తుంటే సిగ్గుతో కళ్ళు తెరవలేకపోతుంది. మధ్యాహ్న సమయంలో విండోస్ వలన తమ రూంలో పడుతున్న వెలుగులో స్పష్టంగా బయట పడుతున్న తన శరీరానికి సిగ్గు లేకుండా ఎలా ఉండగలదు అవని? సిగ్గుతో కళ్ళు తెరవని అవనిని గమనిస్తూనే ఎంగిలితో మెరుస్తున్న ఆమె పెదవులకు అతని పెదవులు మరోసారి జతచేసి మునివేళ్లతో మిగిలిన ఆమె బ్లౌజ్ హుక్స్ విడదీశాక తనని ఊరిస్తున్న ఆమె పరువాలని రెండు చేతులతో బంధించి నొక్కేస్తాడు రామ్. చివుక్కుమన్న నొప్పికి అవని కళ్ళల్లో తడి చేరితే పెదవులు వదిలి ఆమె గుండెలపై గర్వంగా నిలిచిన తన పేరును చూశాక సున్నితంగా టాటూపై ముద్దాడి ఆమె చీర మొత్తం దూరం చేశాడు రామ్. అతని షర్ట్ బటన్స్ తీస్తున్న రామ్ని చూసి రామ్ నా మాట విను అంది అవని. నువ్విప్పుడు అడ్డు చెప్పకే అని షర్ట్ పక్కకు వేసి అవని పాదాలు దాటి అతని చేతిని పైకి జరుపుతుంటే తన పీరియడ్స్ వలనో గొడవల వలనో ఎలా వచ్చినా ఇద్దరి మధ్య 10 రోజుల దూరం అవనిని అడ్డు చెప్పనివ్వకుండా చేస్తే ఆమె థైస్ని దాటిన అతని చేతులు ఆమె పిరుదులపై వేసి బలంగా దగ్గరకు లాక్కున్నాడు. రామ్ ఇక్కడ వద్దు ప్లీజ్ అంటున్న అవని మాటలు పూర్తి కాకుండానే అతని బట్టలు నేలను చేర్చి అవనిని తనలో ఏకం చేసుకున్నాడు రామ్. తెరుచుకున్న ఆమె పెదవులని ముద్దాడుతూనే తమ మధ్య ఉన్న 10 రోజుల దూరాన్ని మరిచిపోయేలా లోతును లెక్కించే కదలికలు మొదలు పెడతాడు. అప్పటి వరకు ఆమె పైభాగం మాత్రమే ఎర్రటి రంగును అద్దుకుంటే రామ్ చుట్టూ వేసుకున్న ఆమె కాళ్ళు రామ్ చేతుల్లో నలుగుతూ సుఖబాధలను ఒకేసారి అనుభవిస్తాయి. గొంతు తడారిపోతున్నా, పెదవులు ఎండిపోతున్నా తను మూసిన కళ్ళను తెరవలేదు అవని. కాలం ఎవరికోసం ఆగే పని పెట్టుకోకుండా ఇద్దరి శరీరాలు చిందించిన చెమటకి నలిగిన ఆమె దేహానికి ఇద్దరిలో భారంగా మారిన ఊపిరి శబ్దానికి కారణమవుతుంది. నీరసంగా అలసటతో తన భుజంపై తల వాల్చేసిన అవనిని ఎత్తుకుని బెడ్ మీద చేర్చాక ఆమెపై వాలిపోయాడు రామ్. మెడ దగ్గర తగులుతున్న వదిలే అతని వెచ్చని శ్వాసకు అవని ముడుచుకుపోతుంటే బ్లాంకెట్ లాక్కుంటున్న ఆమె చేతులని అడ్డుకుంటూ ఏ అడ్డూ లేకుండా తగులుతున్న ఆమె వీపుపై మునివేళ్లతో తాకుతూ పెదవులతో రాశాడు. ఇద్దరి గొడవల తర్వాత జరిగిన కలయిక తీరని తాపంతో ఒకరినొకరు చూసుకుంటుంటే లూజ్ అయిన ఆమె జడని ఫ్రీ చేస్తూ ఒత్తైన ఆమె జుట్టులో చేయి పెట్టి దగ్గరగా తీసుకుంటూ ఆమె పెదవులు అందుకున్నాడు రామ్.
ఒకదాని తర్వాత ఒకటిగా పెదవులను మార్చి మార్చి లీక్ చేస్తున్న రామ్ తలపై చేయి వేసి తన వైపు లాక్కుంది అవని. ఆమె సహకరణ అతనిలో ప్రోత్సాహాన్ని ఇస్తుంటే ఆమె పెదవులు వదిలి మొహంపై చిన్న చిన్న ముద్దులు ఇస్తూ ఇంకోసారి విష్ చేయొచ్చు కదా అన్నాడు రామ్ చిన్నగా. ఇప్పుడు కాదు అంటున్న అవని ముక్కు కొరికేసి ఆమె ముక్కెరపై ముద్దు పెట్టి ఇంతేనా అని రామ్ అనడంతో ఇంతకన్నా ఏం కావాలిరా ఇడియట్ అని రామ్ చెంపపై చిన్నగా ఒకటేసింది అవని. ఎన్ని కొట్టావే నన్నీరోజు అని అవని రెండు చేతులు బంధించి ఇది సరిపోదు, ఈరోజు మిగిలిన సమయం అంతా కూడా నాదే అని రామ్ అనడంతో సిగ్గులేదా అంది అవని నవ్వుతూ. వెంటనే అతని కొరుకుడికి ఆమె నవ్వు ఆగిపోగా ఇప్పుడు వద్దురా, కాసేపైతే ఎవరో ఒకరు పిలుస్తారు అంది అవని. ఎవరు పిలిచినా నేను డోర్ ఓపెన్ చేయను అంటూ ఆమె మెడపై మెల్లగా పెదవులతో దాడి మొదలుపెట్టాడు. నైట్ అంతా నీకే ఇచ్చేస్తాను, ఇప్పుడు వదిలేయరా అంటున్న అవని మాటలు వినలేదు రామ్. పైకి ఏదో ఒకటి చెబుతాంది కానీ రామ్కి ఇప్పుడు దూరంగా వెళ్ళడం అవనికి కూడా ఇష్టం లేదు. మెడ నుంచి కిందకి వెళుతూ ఆమె ఎద సంపదను బంధించిన రామ్ ఎంగిలి తగిలిన అవని వెన్ను నీలక్కుపోతే పెదవులతో ఆమె అందాలను లాలిస్తూనే కొరికిన రామ్ ఆమె చేతిలో ఒకటేయించుకొని నడుము పైకి జారిపోయాడు. చీర కట్టడం వలన ఆమె నడుముపై ఎర్రగా కనపడుతుంటే అవి ఇంత టైట్గా కట్టుకోకే అని ఎర్రగా అయిన ప్లేస్లో అంతా తడి ముద్దులు రాస్తూ ముద్దులు పెడుతూ నాభిలోతును కొలుస్తున్న రామ్ అలుపు తెచ్చుకున్నా ఆమె లోతులను మాత్రం ఎప్పటిలా కొలవలేకపోయాడు. ఆమె నడుముపై గడ్డం పెట్టి తలెత్తి అవనిని చూస్తూ నీ లోతులను కొలవడానికే జీవితం సరిపోయేలా ఉందిగా అని రామ్ అల్లరిగా అంటుంటే అతని డబుల్ మీనింగ్ మాటలు ఈ మధ్యనే అర్థం చేసుకుంటున్న అవని ఇంత డర్టీగా మాట్లాడడం ఎక్కడ నేర్చుకున్నావురా అంది నవ్వుతూ. ఎక్కడో నేనెందుకు నేర్చుకుంటానే, ఇక్కడే నేర్చుకున్నా, నీ అందాలే నేర్పించాయి అంటున్న రామ్ని హత్తుకుంది అవని రామ్ మాటలకు ఎర్రగా అయిన మొహంతో. ఇద్దరిలోనూ దూరం జరగాలన్న ఆలోచన లేకపోవడంతో తీరని తాపంతో మరోసారి ఆమెను అల్లుకుంటున్న రామ్ అవని సహకరణతో వెలుగుపోయి చీకటి పడిన సమయంలో ఆమెకు దూరం జరుగుతాడు. అవని అరుస్తున్నా వినిపించుకోకుండా ఆమెను వాష్రూంలో వదిలాడు రామ్. స్నానం చేసి బయటకు వచ్చిన ఆమె రామ్ని గుర్రుగా చూస్తుంటే ఇప్పుడు నిద్రపోవాలంటే నిద్రపో, నీ ఇష్టం అని ఆమె బుగ్గపై ముద్దిచ్చి ఫ్రెష్ అవ్వను వెళ్ళిపోయాడు. అద్దం ముందు నిలబడిన ఆమె అంతకు ముందు జరిగింది గుర్తు రావడంతో ఈ ఖాళీ ప్లేస్ని బొమ్మలతోనో వస్తువులతోనో నింపేయాలి, లేదా వాడికి అనుగుణంగా మార్చుకుంటాడు అనుకుంటూనే సరికొత్తగా రుచి చూసిన కలయిక గుర్తొచ్చి ఆమెలో వేడి రాజుకుంటుంటే శరీరంపై ఉన్న గుర్తులు నీ నీరస మొహానికి అవసరమా అంటూ వాస్తవం గుర్తు చేయడంతో అంతలో ఫ్రెష్ అయి వచ్చిన రామ్ హుషారుగా ఉండడం చూసి ఇప్పుడు ఈ సిగ్గు వాడి ముందు బయటపడితే నువ్వు ఈ రూమ్ నుండి బయటపడేది తెల్లవారే సమయానికి అని అంతరాత్మ మొత్తుకోవడంతో రామ్ని చూడకుండానే అతనికి నైట్ ప్యాంట్, టీషర్ట్ ఇచ్చింది అవని. అవి తీసుకొని వేసుకుంటూ ఏంటే బుగ్గలు ఎర్రగా ఉన్నాయని చిన్నగా రెండు బుగ్గలపై ముద్దు పెట్టి పెదవుల వైపు వస్తున్న రామ్ని దూరంగా తోసేసి నువ్వు పెట్టిన ముద్దులకే అలా రెడ్గా అయ్యాయి అని అమ్మో మన అంతరాత్మ చెప్పింది కరెక్టే, వీడు నాలో చిన్న చేంజ్ ఉన్నా కనిపెట్టేస్తాడని అంతరాత్మకు thanks చెప్పుకొని రామ్ కన్నా ముందే పరిగెడుతూ కిందకి వెళ్ళి హాల్లో తేలింది అవని. అవి అక్క ఫోన్ చేసింది, మేం 2 రోజులు వెళ్ళి వస్తామని లక్ష్మి, మేము గుళ్ళకు వెళ్ళాలని శారద అనడంతో అక్కడున్న నలుగురిని అవని అయోమయంగా చూస్తుంటే రామ్ అసహనంగా చూస్తూ ఇప్పుడు పెళ్ళిళ్ళ ఆర్డర్లు ఉన్నాయి, ఈ టైంలో మీరు వెళితే అదొక్కటే ఎలా చేస్తుంది? మీరెందుకు వెళ్ళాలనుకుంటున్నారో నాకు తెలుసు. మాకు కావలసినంత ప్రైవసీ ఇక్కడే ఉంది. వెళ్ళాలనుకుంటే ఈ ఆర్డర్స్ అయ్యాక మేమే కొన్ని రోజులు బయటకు వెళతాం. మీరు అబద్ధాలు చెప్పి వెళ్ళే అవసరం లేదంటూ ఏ మొహమాటం లేకుండా అందరి మొహాన చెప్పేశాడు రామ్.